ఉన్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మంచి ఐటెంతో మళ్ళీ మేము ముందుకు వచ్చినానండి. ఏంటిదో తెలుసా? నిల్లి మేకర్లు అండి. నిల్లి మేకర్లు బఠానీలు కర్రీ అండి. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ మాట్లాడను, వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఫస్ట్ బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఇదండి మూడు గంటల ఆయిల్ అండి. ఇదిగోండి, ఈ గంటతో మూడు గంటల ఆయిల్. చూడండి, మనకు ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ వేడెక్కిందండి.
ఏంటి తెల్లగా వచ్చింది?
చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పచ్చి ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు రెండు సైజు ఉల్లిగడ్డలు, సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు. మన ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కూడా చక్కగా మనకి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఉల్లిగడ్డలు చక్కగా కలర్ చేంజ్ అవ్వాలి. మనకి చక్కగా ఉల్లిపాయలన్నీ మగ్గిపోయినాయండి. అల్లం వెల్లి పేస్ట్ అల్లం వెల్లి పేస్ట్ ఒక స్పూన్ ఉన్నారండి. ఇదిగోండి, ఈ స్పూన్తో స్పూన్ ఉన్నారు అల్లం వెల్లి పేస్ట్. అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. చక్కగా మనకి అల్లం వెల్లి పేస్ట్ కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటాలండి. టమాటాలు, పచ్చిమిరకాయలు, రెండు పచ్చిమిరకాయలు అండి. పొడుగ్గా కోసుకున్న రెండు పచ్చిమిరకాయలు మొత్తం వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. చక్కగా బాగా కలుపుకున్నాం కదండి. ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి, మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి, ఉప్పు సరిపోయినంత ఉప్పు. పసుపు ఒక పావు స్పూను పసుపు అండి, ఎక్కువ వేసుకోరు. పావు స్పూన్, ఇదిగో ఈ స్పూన్తో ఇది పావు స్పూన్ అండి. ఇదిగోండి, పావు స్పూను పసుపు మొత్తం వేసి కలుపుకొని బాగా కలుపుకొని మగ్గనివ్వాలండి. టమాటాలు బాగా మగ్గనిచ్చుకో. చూడండి, మనకి టమాటాలు కూడా చక్కగా ఇట్లా బాగా గ్రే అయిపోవాలండి. ఆయిల్ అనేది ఎప్పుడు పైకి రావాలండి కర్రీకి. ఆయిల్ పైకి వచ్చినాయి, టమాటాలు కూడా మనకు మగ్గిపోయినాయి. ఇప్పుడు చక్కగా మన పచ్చి బఠానీలు అండి, చెప్పే కదా నానేసుకున్నామని. ఇదిగోండి, పచ్చి బఠానీలు ఒక కప్పు నానేసుకోవాలండి. ఒక పది నిమిషాలు కర్రీ చేస్తామనగా పచ్చి బఠానీలు నానేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా బఠానీలు కూడా వేసేసాము. రెండు నిమిషాలు మగ్గనిద్దాం. రెండు నిమిషాలు మగ్గినాయి కదండి. ఇప్పుడు నీళ్ళు మేకర్లు, ఇదిగోండి నీళ్ళు మేకర్లు ఇట్లా పిండి నానేసుకున్నానండి. ఇట్లా నీళ్ళు వాటర్ లేకుండా ఇట్లా పిండాలండి. ఇదిగోండి, వాటర్ లేకుండా ఇట్లా పిండాలి. పిండేసి ఇట్లా వేసేసుకోవాలి. చూసారండి, నీళ్ళు మేకర్లు మనం నానేసుకున్నవి కూడా చూడండి ఉబ్బినాయండి. ఉబ్బితే ఇంతలా వస్తాయండి. ఉబ్బాలి బాగా. వాటర్లో మనం నానేసుకున్నప్పుడు ఉబ్బితే బాగా వస్తుంది. చూడండి, అసలు కర్రీ అయితే ఎలా ఉందంటే మామూలు లేదండి. మంచి స్మెల్ చక్కగా. చూసారా? ఇది పది నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. మనకి చక్కగా కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. ధనియాల పొడి మనం తగిన ఒక స్పూన్ అండి, ఒక స్పూను ధనియాల పొడి, తగినంత జీలకర్ర అండి. నేను అన్నిట్లో జీలకర్ర వేస్తాను, మీకు తెలుసు కదా. ఒక స్పూను జీలకర్ర ఇప్పుడు వేసి బాగా కలుపుకోవాలండి. కలిపేసి రెండు నిమిషాలు ఉంచుకోవాలి.
చూడండి, ఇప్పుడు మనం కారం వేసుకుందాం. జీలకర్ర అన్నీ మగ్గిపోయాయి కదా, కారం కారం కొంచెం వేసుకుందామండి. కొంచెం ఒక స్పూన్ బఠానీలు నీళ్ళ మీద కర్రీ అయిపోయిందండి. చూడండి, చక్కగా మనకి గ్రేవీ కూడా ఎంత బాగుందో చూడండి. చక్కగా బఠానీలు కూడా బాగా కవ్వపడుకుంటా చూడండి, నీళ్ళు మేకరు బఠానీ కర్రీ అయిపోయిందండి. ఇంక అన్నీ శుభ్ర కర్రీ ఉడికేసింది. మనం కట్టేసుకుందాం, గ్యాస్ కట్టేసుకుందామండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ ఇవ్వట్లే, షేర్ చేయట్లే ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ముఖ్యం, కంపల్సరిగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా బఠానీలు బఠానీలు నీళ్ళు మేలకర కర్రీ అయిపోయిందండి. Bye friends.